Welcome to Drushyam News. Janakampet Lakshmi Narasimha Swamy ఆలయ అభివృద్ధి కరువై భక్తుల ఆవేదన. విగ్రహాల శుభ్రత, మరమ్మతుల లోపంపై భక్తుల తీవ్ర అసంతృప్తి. అన్నదానానికి ఎనిమిది వేల రూపాయలు వసూలు. కనీసం భక్తులకు త్రాగునీటి సౌకర్యం కల్పించని వైనం. దాతలు లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించిన మరుగుదొడ్లు శిథిలావస్థలో ఉన్న తీరు. ఆలయానికి అభివృద్ధి పనులు లేక పదేళ్లు గడిచిపోయిన వైనం. ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేసినా స్పందన లేని పరిస్థితి. దేవాదాయ శాఖ అధికారులపై భక్తుల మండిపాటు. DRUSHYAM NEWS special focus. Nizamabad జిల్లా జాన్కంపేట్ గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ LakshmiNarasimhaSwamy ఆలయం అభివృద్ధి దిశగా అడుగులు వేయకపోవడంతో భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలయంలో విగ్రహాల శుభ్రత లేకపోవడం, ప్రాంగణంలో మరమ్మతులు జరగకపోవడం భక్తులను తీవ్రంగా కలిచివేస్తోంది. అన్నదానం పేరుతో దాతల వద్ద ఎనిమిది వేల రూపాయల వరకు వసూలు చేస్తూ కనీసం భక్తులకు త్రాగునీటి వంటి కనీస సౌకర్యాలు కల్పించడం లేదని, దాతలు లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించిన మరుగుదొడ్లు, స్నానపు గదులు ప్రస్తుతం శిథిలావస్థకు చేరాయని, ఆలయానికి పంటలు, హుండీ, ఉత్సవాల రూపంలో లక్షల రూపాయల ఆదాయం వస్తున్నప్పటికీ గత పదేళ్లుగా ఎటువంటి అభివృద్ధి పనులు జరగకపోవడం భక్తులను నిరాశకు గురి చేస్తుంది. గ్రామస్తుడు చేపూరి కిషోర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఆదాయం వస్తున్న ఆలయానికి శుభ్రత, సరైన సౌకర్యాలు అందటం లేదని ఉన్నతాధికారులకు పలుమార్లు విజ్ఞప్తి చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని, దాతలు ఆలయానికి ఎన్నో రకాల నాణ్యమైన వస్తువులను బహుకరించినా ప్రస్తుతం మరమ్మతులు లేమి కారణంగా మరుగున పడిపోయాయని, ఇలాంటి విషయాలపై దేవాదాయ శాఖ ఉన్నత అధికారులు కూడా స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. ఇకనైనా అధికారులు ఆలయాన్ని అభివృద్ధి బాటలో నడపాలని, సదుపాయాలు మెరుగుపరచాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
శ్రీరామ్. ఇది జానకంపేట్ ప్రసిద్ధిగాంచిన నరసింహస్వామి ఆలయం. ఇక్కడ అనేక దూరాల ప్రాంతాల నుంచి భక్తులు అనేక విధాలుగా చందా రూపంలో వారికి వస్తువు ధన రూపంగా బాత్రూంలు కట్టించడం జరిగింది. వారి కోరికలు కో కోరినందున అనేక దాతల రూపంలో డబ్బులు కానీ వస్తువు రూపేణ వస్తువులు సమకూర్చడానికి భక్తులు రెడీ ఉన్నా కానీ ఇక్కడ ఆలయ సిబ్బంది వారిని ఏదో మాటలతోని మమేకమై వాళ్ళని మాటలతో మతిమర్చి వారి డబ్బులు అనేక విధాలుగా పలు రకాలుగా తీసుకుంటూ జరుగుతుంది.
ఇక్కడే చూసుకుంటే ఆంధ్ర నుండి, విజయవాడ నుండి, హైదరాబాద్ నుంచి బాత్రూమ్లు, వెస్ట్రన్ బాత్రూమ్లు కట్టించడం జరిగింది. వాటిని నిరుపయోగంగా ఉంచడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నీళ్ళు సౌకర్యం, బోరు సౌకర్యం, అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నా అని ఈవో గారు ఇక్కడ సిబ్బందితో దాన్ని సాఫ్ చేయించడం కాకుండా అలాగే తలుపులు, డోర్లు అన్నీ పాడేయడం జరిగింది. అదేవిధంగా లోపల చూసుకున్నట్టయితే ధ్వజస్తంభం దగ్గర వెళ్ళే దారిలోనే అక్కడ గోడ ప్రాంతం కూలిపోవడం జరిగింది. ఇది దాదాపు ఆరు నెలల నుంచి జరుగుతూనే ఉన్నానని ఈవో గారికి చెప్పడం జరిగింది. అదే కమిషనర్ మేడంకి చెప్పినా కానీ ఎలాంటి మరమ్మతులు చేయించకుండా అలాగే చూసుకుంటూ ఉండి అనేక భక్తులకు కాళ్లకు దెబ్బలు తగలడం జరిగింది. దీనిని వారికి ప్రత్యక్షంగా చూడడం కూడా జరిగింది. ఈవో గారు ప్లస్ మళ్ళా కమిషనర్ మేడం గారు. ఇక్కడ ఉన్న క్లర్క్ గారికి చెప్తే కూడా ఎలాంటి స్పందన లేకుండా కరువు అవుతుంది. అలాగే అలాగే లోపల ఉన్న డమరకము కానీ, తాగనీకి ఇబ్బంది ఉండే ఫ్రిడ్జ్ కానీ, అలాగే ఇక్కడ సంబంధించిన ఏదైతే పాటల రూపంగా ఉండే సౌండ్ సిస్టమ్ కానీ ఇలాంటి దాదాపు కొన్ని సంవత్సరాల నుండి అలాగే నిరుపయోగంగా ఉన్నాయి. మరి అది ఏదైనా ఆస్తి వాళ్ళది లేకుంటే అది ఏదైనా ప్రాపర్టీ అర్థం కావట్లేదు భక్తులకు. ఇది సామాన్య భక్తుడిగా ఆవేదనతో నేను చెప్తున్నాను. దీనికి ఇప్పటికైనా కానీ ఈవో గారు ఎక్కడున్నారో మాకు అయితే దాదాపు అయితే కనబడతలేరు. మా ఈవో గారు ఏడున్నారో కనిపిస్తలేరు. జానకంపేటకు రావడమే జరుగుతూ మానేసిర్రు. ఎప్పుడైతే టెండర్లు కానీ ఎక్కడైనా ఇప్పుడు మన జాతర టైంలోనే ఒక వస్తారు, కనిపిస్తారు. మిగతా రోజులలో ఎప్పుడు కనబడరు. అలాగే ఈరోజు శనివారము ఏకాదశి సందర్భంగా అనేక భక్తులు వచ్చిన కోనేరులో తాళం వేయడం జరిగింది. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంది. ఎనిమిది వేల రూపాయలు వాళ్ళు ప్రతి ఒక్క దాత అన్నదానం సమకూర్చడం జరుగుతుంది. దానికి వాళ్ళకి కనీసం నీళ్ళ సౌకర్యం కూడా తగిన ఏర్పాట్లు చేయడం లేకపోతున్నారు వీళ్ళు. అదే మంచినీటికి ట్యాంకర్లో అందులో కోతులు తాగుతాయి, అందులో ఈగలు పడుతాయి, అన్నీ పడుతున్నా కానీ అదే భక్తులు తాగి అనేక విధాలుగా కొన్ని పలు రోగాలకు దారితీస్తుంది. కావున ఇప్పటికైనా కమిషనర్ గారు కానీ ఈఓ గారు గారు కానీ పట్టించుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయగలరని కోరుచున్నాం.